హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి సదా కోరుకుంటున్నాను. మరి నేను ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? మేక దబ్బతో మామిడికాయ కర్రీ. సో రెండు మిక్స్ చేసుకుంటే ఎంత టేస్ట్గా వస్తుందో ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే ఉండండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బాండీలో ఆయిల్ హీట్ చేసి అందులో ఆనియన్స్ అలాగే మిర్చి వేసి బాగా దోరగా వేయించుకోవాలి. సో నిజంగా చాలా బాగుంటుందండి. నేను వచ్చేసి దూకుడు పోతు మాంసం అయితే తీసుకున్నాను, ఆ దబ్బ అనమాట. సో దబ్బతో మామిడికాయ కలిపి మిక్స్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం గోంగూర మటన్ ఎలా తింటాం దానికన్నా టేస్ట్గా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ అన్నీ కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మళ్ళీ యథా ప్రకారమే బాగా కలుపుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి అలాగే మసాలా పేస్ట్ మొత్తం మిక్స్ చేసి పేస్ట్ చేశానండి. సో వాటిని కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయితే అయిపోయి ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి దబ్బ తీసుకోవాలి. నేను వచ్చేసి దూకుడు పోతు అనమాట, అంటే కాలుస్తారు కదా, సో ఆ దూకుడు పోతు మాంసం దబ్బ అయితే తీసుకున్నాను. సో మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసి బాగా కడిగి పెట్టుకున్నాను. సో వీటన్నిటిని కూడా ఇప్పుడు ఆ కర్రీలో వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బాగా కలిపి మూత పెట్టుకోవాలన్నమాట. బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదండి, దబ్బ మొత్తం బాగా ఉడికిపోయింది.
ఇకపోతే ఇప్పుడు వచ్చేసి మామిడి ముక్కలు, బాగా పుల్లగా ఉన్న కాయ నేను ఒకటి తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. సో వాటిని కూడా ఇప్పుడు వీటిలో వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. కొంచెం మామిడి ముక్కలన్నీ ఉడికి కొంచెం స్మాష్ అయినంత వరకు ఉడికించుకోవాలి. ముందుగా మామిడి ముక్కలు మాత్రం వేసుకోకూడదండి, ఎందుకనుకుంటే అప్పుడు దబ్బ అయితే ఉడకదు. సో అందుకని నేను ముక్క అంతా ఉడికిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. సో మొత్తానికైతే అవి కూడా బాగా ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడు పోతే టమాటా పేస్ట్ వేసుకోవాలి. సో నేను ఇక్కడ వచ్చి టమాటా పేస్ట్ ఒక కప్ అయితే తీసుకున్నాను. కాసేపు మూత పెట్టి కొంచెం ఉడికించుకోవాలి. సో చూస్తున్నారు కదండి, బాగా ఉడికిపోయిందనమాట. మామిడి ముక్కలు కూడా బాగా ఉడికిపోయింది. ఆ టేస్ట్ కూడా బాగా ముక్కలకైతే పడుతుంది మటన్కి. ఇంక ఇప్పుడు పోతే పసుపు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా కారం వేసుకున్నాను. నాన్ వెజ్ అంటేనే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని ఇంకొక స్పూన్ ఎక్కువగా వేసుకున్నాను. సో దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. సో ఇకపోతే బాగా వేసుకొని మూడింటిని కూడా బాగా కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదండి, బాగా కుక్ అయితే అయిపోయింది. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఇంకా టేస్ట్ అయితే చాలా కిర్రాక్గా వచ్చింది. నిజంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
సో కాసేపు ఈ విధంగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. చూస్తున్నారు కదండి, మొత్తానికైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో లాస్ట్గా వచ్చేసి ఈ విధంగా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకున్నాను పైన. సో చూస్తున్నారు కదండి, వెంటనే చకచక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నిజంగా పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. అఫ్కోర్స్ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. మేక దబ్బ అలాగే మిక్స్ మామిడికాయ కర్రీ రెండు కలిపి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేనైతే వెంట వెంటనే రైస్లో అయితే వేసేసుకున్నాను. చకచక అయితే తినేసాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. సో ఇదండి మొత్తానికైతే ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.